నమస్కారం ప్రజలారా. ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలి మనం ఒకరికి. ఎందుకు మన పార్టీ కాకపోయినా మరి దేనికి మనం చేయాల్సి వస్తుంది, ఏంది వ్యవహారం అనేది ఒక చిన్న వీడియోని మనం విశ్లేషణ చేద్దాం. ముందుగా నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం బా మన వైసీపీ పార్టీ తరపున. ఎందుకంటే మనం ఆయన గతంలో ఏ విధంగా మాట్లాడినాం, ఏ విధమైనటువంటి పదజాలం వాడినాం, ఏ విధంగా ట్రోల్స్ చేసినాం, ఏ విధంగా ఆయన యువగళం పాదయాత్రను ఏ విధంగా అడ్డుకోవాలని చూసినాం, ఏ విధంగా నారా లోకేష్ని ఏమి చేయాలంటే అది చేసినాం. అంటే అధికారం లేక రాకూడదు అనేది ఒకటి, ఆయన్ను లీడర్ కానీకుండా చేయాలా మనం అనేది ఇంకా ఎన్నెన్నో ఇంటెన్షన్లు పెట్టుకోనో మన జగనన్న ఇచ్చినటువంటి సూచనల మేరకు, ఆదేశాల మేరకు, అంటే మనోడు గర్గర్క కహానీలు ఇస్తా కాస్త ఇసుక ఇస్తా అయినప్పటికీ సరే ఎదుటి వాళ్ళను మనం ఏ విధంగా మనం ఆడుకోమన్నాడు మన జగనన్న, మనం ఏ విధంగా మనం ఆయన నారా లోకేష్ అనేటువంటి వ్యక్తిని ఏ విధమైనటువంటి ట్రోల్స్ చేసినాం ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ఆయన విమర్శలు ఎదుర్కొనే స్థాయి నుంచి ఈరోజు రాడ్ అయిపోయినాడు. అంటే మనం సగం మనం మాట్లాడినటువంటి మాటలకు మనోళ్ళు పెట్టినటువంటి పోస్టులకి ఏమన్నా ఆయన్ని ఈ విధంగా రాడ్డు చేశారా, నైంటీ ఎంఎం రాడ్డు అయి కూర్చోన్నాడు మనకి ఈరోజు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే నారా లోకేష్ గారు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నతమైనటువంటి కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఆ తర్వాత ఆయనకు రాజకీయాల పట్ల ఉండేటువంటి ఆశ, రాజకీయాల పట్ల ఏ విధంగా నేను కూడా ప్రజల పట్ల ప్రజలకు నేను చేదోడు వాదోడుగా ఉండాలా, ప్రజలకు మనం కూడా మంచి చేయాలా, ప్రజలకు మనం సాయం చేయాలని చెప్పి ఆయన రాజకీయాల్లోకి వచ్చినాడు. రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుంచి మొన్న యువగళం పాదయాత్ర దాకా మనోళ్ళు ఏ విధమైనటువంటి ప్లాన్లు వేసినారు, ఏ విధమైనటువంటి విమర్శలు, అదేవిధంగా ఏ విధమైనటువంటి ట్రోల్స్ గురైనాడు నారా లోకేష్ అనేది ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇకపోతే యువగళం పాదయాత్ర చేశాడు. సరే, యువగళం పాదయాత్రలో ఏ విధంగా ఆయన పోలీసు వాళ్ళను అడ్డం పెట్టి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బెదిరించినాం, అదేవిధంగా నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి ఏదైతే ఉంటుందో ప్రచార రథం ఉంటుందో దాన్ని ఏ విధంగా మనం ప్రచార రథం లేకుండా చేసినారో చూసినారు. ఏ విధంగా మైకులు కనీసం మాట్లాడితే వినేటువంటి మైకులు కూడా లేకుండా చేసినాం. అయినప్పటికీ ఆయన ఎక్కడా కూడా యువగళం అయితే ఆగేటువంటి సమస్య లేకుండా ఎక్కడా కూడా ఆగకుండా కార్యకర్తలే తోడుగా ఉండి ఆ వాలంటీర్లే తోడుగా ఉంటూ ఏ విధంగా వాళ్ళను మమేకం చేసుకొని ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేసుకుంటా రైతాంగాన్ని, మహిళల్ని, విద్యార్థులను ఏ విధంగా ఆయన ఎక్కడ రచ్చబండ మళ్ళా కార్యక్రమాలు ఏదో పెట్టి వాళ్ళతో మళ్ళీ ఈయన మమేకమై వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు ఈయన సమాధానాలు, అంటే మనోడు గర్గర్ కహాని it's very lengthy question అంటాడు. సరే ఆయన అట్లేదు, వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏ ప్రశ్న అడిగినా కూడా, అంటే రైతులు రైతాంగానికి సంబంధించి, విద్యార్థులు అదేవిధంగా విద్యార్థులు విద్య గురించి, కాలేజీలు యూనివర్సిటీల గురించి, చదువు అయిపోయినటువంటి వాళ్ళు నిరుద్యోగులు అడిగేటువంటి ప్రశ్నలకు ఏ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పిస్తామనేది, రైతాంగం అయితే మరీ ముఖ్యంగా పొలాలు లేకపోయి ఆయన ఏ విధంగా రైతులతో మమేకమై మాట్లాడినాడు అనేది, మహిళలు మరీ ముఖ్యంగా మహిళల పట్ల ఈయన ఏ విధంగా మాట్లాడినాడు, మహిళలు అడిగేటువంటి ప్రశ్నలకు ఈయన ఎటువంటి సమాధానాలు తిరిగి చెప్తున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే, మనం ట్రోల్స్ చేసి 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 ఏమన్నా నారా లోకేష్ ఇటువంటి రాడ్డే కూర్చున్నాడా మనకి ఈరోజు అనిపిస్తుంది. ఎందుకంటే మనోడు గర్గర్క కహానీలు చూసి ఇటు నారా లోకేష్ మాట్లాడేదాని గురించి చూస్తే నిన్న మొన్న దావోసుకు పోయినాడు, ఏ విధమైనటువంటి ఇంటర్వ్యూలు ఇచ్చినాడా, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు, మన ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు దేనికి పెట్టాలి, మీరు మా రాష్ట్రంలో ఈ సోర్సులు ఉన్నాయి, మీరు వచ్చి ఇన్వెస్ట్ చేయండి, మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఏ విధంగా చెప్తున్నాడు చూడండి. మనోడిని అడిగితే it's very lengthy question అని చేతులు ఎట్టి తిప్పుతాడు, లేకంటే ఒక సెకండ్ చిరునవ్వు నవ్వి దీనాక it's very lengthy question అంటే బాయ్ ఏడ లీడర్లు ఏడ ఏందవుతుంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రికి నేను కూడా ముఖ్యమంత్రి అయినానని అయినాడు అంటే అది ఏ విధంగా అయినాడు అనేది అది వేరే విషయం, మళ్ళీ టాపిక్ పక్కకు పోతుంది, నేను దాని గురించి మాట్లాడాలి. కేవలం నారా లోకేష్ గారి గురించే నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మన వైసీపీ పార్టీలో మనం చేసినట్టు నారా లోకేష్ గారిని ట్రోల్ చేసినట్టు ఎవడు కూడా చేసి ఉండడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసు కట్టి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైల్లో పంపించినప్పుడు లోకేష్ తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉండదో ఏ విధంగా ఎక్కడా కూడా ఆయన తుల్లి పడకుండా ప్రశాంతంగా ఏమి చేయాలనో ఎట్లా చేయాలనో కార్యకర్తలకు ఏమి చెప్పాలనో కార్యకర్తలకు ఎటువంటి భరోసా కల్పించాలనో ఇటు కుటుంబానికి కానీ అదేవిధంగా ఇటు కార్యకర్తలకి నాయకులకి కానీ ఎటువంటి భరోసాను కల్పించి, ఇది అక్రమైనటువంటి కేసే అందరికీ తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నాడని కేవలం నా తండ్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కేవలం అరెస్ట్ చేసినాడు తప్ప వేరే ఇతర ఇతర ఏమీ లేదని చెప్పి కార్యకర్తలకు భరోసా ఇచ్చి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి అయిపోయినాడు. ఇప్పుడు IT శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి, ఏ విధంగా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి పనిలో ఉన్నారు.
ఏ విధమైనటువంటి ఎవరైనా సరే, ఇప్పుడు మనోడు ఉన్నాడు, మనోడు రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెడతాడు. రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెట్టి దాని సెలవులు పలవులు కత్తిరించి మనకు కావాల్సింది ఏమేం కావాలో ఆ బయటలు మాత్రమే బయటకు వదిలి ఇది ప్రెస్ మీట్ అని చెప్పి ప్రీమియర్ మీట్ వదులుతారు. కానీ నారా లోకేష్ అది ఎక్కడా లేదు. మన సాక్షి పత్రిక రాకపోతే నారా లోకేష్ బాధపడిపోతా చాలా బాధపడిపోతా ఉన్నాడు. ఎందుకు రాలేదు, ఎందుకు బా మన సాక్షి ఎందుకు రాలేదు అని చెప్పి అడుగుతున్నాడు. మీరు ఏ ప్రశ్నలైనా అడగండి, నేను సమాధానం చెప్పేదానికే ఇక్కడ ఉండా బ్రదర్, మీరు ఏమి కావాలంటే అది అడగండి అని అంటున్నాడు. మనోడిని అడగమను, మనోడిని అడగమనయ్యా, మనోడు చెప్పగలుగుతాడా? సో నేనేం చెప్తాను అంటే, ఎప్పుడూ కూడా రాజకీయాలు అనేటివి సరే నారా లోకేష్ని మనం ట్రోల్ చేయబట్టే మనోడు ఇక్కడే ఉన్నాడు, మనోడేమో గర్గర్ కహానీ కాండే ఉన్నాడు, నారా లోకేష్ ఏమో యాడికోపోయినాడు. యువ నాయకులు దేశంలో ఉండేటువంటి యువ నాయకుల్లో నారా లోకేష్ పేరు కూడా మొదటిదో రెండోదో ఉంటుంది. అంటే యువ నాయకుల్ని బలో యువ నాయకులందరూ కూడా వాళ్ళ పార్టీలో ఉండే కార్యకర్తల్ని బలోపేతం చేసుకొని ముందుకు పోతూ ఉండేటువంటి వ్యక్తుల్లో నారా లోకేష్ ఒకరు. మనోడా కొంపలోంచి బయటికి రాడు, బయటకు వస్తే వందల మంది పోలీసులు, కార్యకర్తలనా కలసడు. కార్యకర్తలు లేదు బొంగు మంత్రులకి, మాజీ మంత్రులకు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులకే అప్పుడు అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మాట చెప్తాంది, ఎవడికి సమయం ఇవ్వలేదు కదా. సో నేనేం చెప్తాను అంటే నారా లోకేష్ గారికి ఈ విధంగా ఏది మనం మనం ట్రోల్ చేసేదాన్ని బట్టే ఈరోజు ఆయన ఒక రాడ్డుగా నిలిచి సరే బ్రహ్మాండంగా రాష్ట్రంలో పరిశ్రమలు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రానికి తీసుకురావాల్సినటువంటి, రాష్ట్రానికి కావాల్సినటువంటి విద్య, అదేవిధంగా ఈ మన కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ తీసుకురావడంలో వీళ్ళు బాగానే పనిచేస్తున్నారు. అది ఎవడికి కామన్లే, మాకు అవసరం లే, మా పార్టీకు మా వైసీపీ పార్టీకి అవసరం లే. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వచ్చి మీరు మొన్న చెప్పినట్టుగా మీరు చలికాలం తీసుకొచ్చినారు, మేము ఎండాకాలం వచ్చే వాటిని పంపించేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నారా లోకేష్ గారు ఎక్కడైనా ఇన్ఫర్మేటివ్గా ఎక్కడైనా సరే మనం ఒక ప్రశ్న అడిగేటప్పుడు దాన్ని ఒక డేటాతో దాన్ని ఏంది, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏందనేది ప్రతి ఒక్కటి కూడా తెలియజేసుకుంటూ మనోడు మాదిరి కాదు, బ్రహ్మాండమైనటువంటి విలువలు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడు. సో నేను ఏం తెలియజేస్తాను అంటే కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా భేద సాదా బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఏమి కావాలా, వాళ్ళకి ఎటువంటి మౌలిక సదుపాయాలు కావాలా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఏమి వసతులు కావాలా అని చెప్పి నిరంతరం కృషి చేస్తూ, అదేవిధంగా మరి పక్క పార్టీల వాళ్ళైనా సరే, వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులనైనా విలువలతో అదేవిధంగా వాళ్ళని గౌరవించడంలో నారా లోకేష్ గారికి ఇంతటి విలువలు, అదేవిధంగా ప్రజల పట్ల ఏ విధంగా వ్యవహరించాలి, మనల్ని నమ్ముకున్న వాళ్ళని ఏ విధంగా మనం అండగా నిలబడాలి అనేటువంటి విలువలన్నీ నేర్పించినటువంటి భువనేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.